వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ Pittala Ravi. హైదరాబాద్ కలెక్టర్ హరిచందన గారు తీసుకున్న నిర్ణయం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చలో వచ్చింది. తరగతి గదిలో విద్యార్థులు కూర్చునే విధానం మీద first bench, second bench, third bench, back bench అనే విధానం కాకుండా ఆంగ్ల అక్షరం యూ టైపులో తరగతి గదిలో విద్యార్థుల్ని బెంచీల్ని సెట్ చేసి మరీ కూర్చోబెట్టాలి అని తను ఒక సర్క్యులర్ అన్ని పాఠశాలలకు ఇవ్వడం ఇప్పుడు పెద్ద వివాదంగా మారింది, చర్చలోకి రావటం జరిగింది. అయితే యూ షేప్ సిట్టింగ్ ని చాలా మంది స్వాగతిస్తున్నారు, కలెక్టర్ ని చాలా మంది అభినందిస్తున్న పరిస్థితి ఉంది. కొద్దిమంది దీని మీద కొన్ని సందేహాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ యూ షేప్ సిట్టింగ్ విధానం వల్ల విద్యార్థులకు నిజంగానే ఉపయోగం జరిగిద్దా? ఇది ఎక్కడి నుండి స్ఫూర్తి పొందింది? ఇప్పుడు దేశవ్యాప్తంగా దీని గురించి వివిధ రాష్ట్రాల్లో చర్చ జరగటానికి కారణం ఏంటనేది ఒకసారి మనం చూడాల్సిన అవసరం ఉంది. 2024 నవంబర్లో కేరళ రాష్ట్రానికి చెందిన విశ్వనాథన్ అనే ఒక డైరెక్టర్ శ్రీకుట్టన్ అనే ఒక సినిమాని మలయాళం తీయటం జరిగింది. ఆ సినిమాలో తరగతి గదిలో విద్యార్థులు కూర్చునే విధానంలో మార్పులు రావాలని సూచించడం జరిగింది. First bench, second bench, last bench, back bench అనే విధానం వల్ల టీచరు విద్యార్థుల మీద ఫోకస్ చేయలేకపోతుందని, ఆర్థికంగా సామాజికంగా ఎవరైతే బలవంతులుగా ఉంటారో వాళ్ళే ముందు బెంచుల్లో కూర్చుంటున్నారని, తెలివితేటలనే పేరుతోటి విద్యార్థుల మధ్య విభజన జరుగుతుంది. బాగా తెలివి ఉన్న విద్యార్థులు ముందు బెంచుల్లో కూర్చుంటే చదువురాని విద్యార్థులు వెనక బెంచీలకు పరిమితం అవుతున్నారని, కాబట్టి విద్యార్థుల మధ్య అంటే టీచర్ విద్యార్థులు బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ మీద ఫోకస్ చేయటం ఫలితంగా పరీక్షల్లో వచ్చే ఫలితాల్లో ముందు బెంచ్ విద్యార్థుల్లో ఎక్కువ మంది పాస్ అవుతున్నారు, వెనక బెంచ్ విద్యార్థులు తక్కువ మార్కులతోటి లేదా ఫెయిల్ అవుతున్న సందర్భాలు ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి ఈ విధానాన్ని మార్చాలి. విద్యార్థులందరి మీద టీచర్ ఫోకస్ పెంచే విధంగా, లేదా విద్యార్థులందరి మీద సమభావం అనే వాళ్ళు ఒక ఆలోచన కలిగే విధంగా ఈ సిట్టింగ్ ఏదైతే ఉందో, బెంచ్ల సిట్టింగ్ ఏదైతే ఉందో, ఒక బెంచ్ వెనక ఒక బెంచ్ వెనక ఇలా సిట్టింగ్ చేసుకుంటూ పోతే ఈ బ్యాక్ బెంచ్ అనే విధానం ఏదైతే ఉందో ఇది చాలా మంది విద్యార్థుల జీవితాలని మార్చటానికి ఉంది. ఇది మంచి వైపు కాకుండా చాలా మంది చదువుల్లో వెనకబడటానికి బ్యాక్ బెంచ్ విధానం కూడా ఒక కారణం అవుతుందనే కాన్సెప్ట్ తోటి యూ షేప్ ఏదైతే ఆంగ్ల అక్షరం యూ షేప్ పేరుతోటి సిట్టింగ్ ఉండాలని ఆ సినిమా ఒక సందేశం ఇవ్వటం జరిగింది. వాస్తవంగా సినిమాలు ప్రజల మీద ప్రభావితం చూపుతాయి అని చెప్పడానికి ఈ సినిమా చక్కటి ఉదాహరణ. ఆ సినిమా స్ఫూర్తితోటే కేరళ రాష్ట్రానికి సంబంధించిన రవాణా మినిస్టర్ గణేష్ కుమార్ తన స్కూల్లో దాన్ని స్వయంగా అమలు చేయడం జరిగింది. తర్వాత సిపిఎం పార్టీ నాయకత్వంలోని ఎల్డిఎఫ్ కేరళ ప్రభుత్వం కూడా దాన్ని అడాప్ట్ చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా వివిధ స్కూళ్ళల్లో ఈ సిట్టింగ్ లో యూ షేప్ విధానాన్ని తీసుకొచ్చి టీచరు మధ్యలో ఉండి చదువు చెప్పే విధానం తీసుకురావాలనేది ఒక దేశానికి ఒక రోల్ మోడల్ ని చూపించింది. అయితే దానివల్ల విద్యార్థులందరూ విద్యార్థులందరి మీద టీచర్ ఫోకస్ చేసే అవకాశం ఉంది. అందరూ మేము సమానత్వం, యాక్చువల్గా యూనిఫామ్ ఎట్లయితే స్కూల్కి ఉంటే మీ విద్యార్థులందరూ సమానత్వం అనే ఒక భావాన్ని చాటిద్దో, అదే రకంగా యూ షేప్ లో విద్యార్థులందరూ కూర్చుంటే మేమందరం సమానత్వం నేర్చుకోవటానికి, లేదు చదువుల్లో వెనకబడ్డ విద్యార్థుల మీద టీచర్ ప్రత్యేకంగా ఫోకస్ చేయడానికి ఇది ఉపయోగపడిద్ది అనేది కేరళ గవర్నమెంట్ గుర్తించడం జరిగింది. దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతుంది. ఏదైతే కేరళ గవర్నమెంట్ స్ఫూర్తితోటి చాలా రాష్ట్రాలు ముందుకు వచ్చినాయి. ఒరిస్సా దీన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. తమిళనాడులో కూడా దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తా ఉన్నారు. ఏదైతే కేరళ మోడల్ని వివిధ రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారో ఆ స్ఫూర్తితోటే మన తెలంగాణకి సంబంధించిన హైదరాబాద్ కలెక్టర్ హరిచందన గారు ఈ నిర్ణయం తీసుకొని హైదరాబాద్ జిల్లాల మొత్తాన్ని దీన్ని అమలు చేయాలని అనుకోవడం అనేది ఆహ్వానించదగ్గ. అయితే దీన్ని చాలా మంది విద్యావేత్తలు కానీ టీచర్లు కానీ స్వాగతం తెలియజేస్తున్నారు. గతంలో కూడా తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలో కూడా ఈ రౌండ్ సర్కిల్లో కూర్చోబెట్టి చదువు చెప్పడం, లేదు యూ సర్కిల్లో కూర్చోబెట్టి చదువు చెప్పడం అనే విధానం ఉంది. మంచి ఫలితాలు ఇచ్చింది. కానీ అధికారులు చేంజ్ కావటం వల్ల ఇప్పుడు అది ఆగిపోయింది అనేది టీచర్లు మన దృష్టికి తీసుకొచ్చిన అనుభవం కూడా ఉంది. కాబట్టి ఈ సర్కిల్ కానీ లేదు యూ షేప్ లో కానీ విద్యార్థులు కూర్చోబెడితే చదువుల్లో మంచి ఫలితాలు వస్తాయి, విద్యార్థులు విద్యలో ముందుండటానికి ఈ విధానం ఉపయోగపడిద్దనే అనుభవాలు ఉన్నాయి. తర్వాత ఆ రకంగా విద్యావేత్తలు, ఉపాధ్యాయులు ప్రశంసిస్తున్న పరిస్థితి ఉంది. కానీ దీన్ని కొద్ది మంది సోషల్ మీడియా వేదిక కూడా విమర్శిస్తున్న వాళ్ళు, లేదా సందేహాలు వ్యక్తం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. దాంట్లో చూసినప్పుడు ప్రధానంగా ఆనంద్ మహేంద్ర అనేటాని మహేంద్ర మహేంద్ర మోటార్ కంపెనీలకు సంబంధించిన యజమాని, ఒక వ్యాపారవేత్త, బాగా డబ్బున్న వ్యక్తి. తను ఈ బ్యాక్ బెంచ్ విధానం తీసివేస్తే విద్యార్థుల్లో స్వేచ్ఛ ఎగిరిపోతుంది, కాబట్టి వాళ్ళు స్వేచ్ఛ స్వతంత్రంగా ఉండాలి అంటే బ్యాక్ బెంచ్ ఉండాల్సిందే అనే టైప్ లో సమర్థిస్తూ ఆ బ్యాక్ బెంచ్ ని సమర్థిస్తూ ట్వీట్ చేయటం జరిగింది. ఆయనే కాదు, గోయంకా అనేటాయన మన దేశానికి సంబంధించిన బిలియనియర్, బాగా డబ్బున్న వ్యక్తి, ఈయనైతే దీన్ని హాస్యాస్పదం కూడా వ్యక్తం చేశాడు. వాస్తవంగా నిద్రపోవటానికి, లేదు సమోసాలు తినటానికి, లేదు తము మాట్లాడుకోవడానికి, మాట మంచి చెప్పుకోవడానికి బ్యాక్ బెంచ్ విధానం అయితే చాలా సేఫ్ లాంటిది. అట్లాంటి బ్యాక్ బెంచ్ నుంచి నేను వచ్చాను, దాన్ని రద్దు చేయటం కరెక్ట్ కాదు అనే పరిస్థితుల్లో ఈ విధానాన్ని అమలు చేస్తున్న కేరళకి నేను పోనందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను వ్యంగ్యంగా కేరళని విమర్శించాడు, యూషేపు ఎడ్యుకేషన్ విమర్శించాడు. వాస్తవంగా ఈ దేశంలో ధనవంతులు ఎవరైతే ఉన్నారో పేదరికం ఎక్కువ ఉండాలని, ధనవంతులు ఇంకా ధనవంతులు కావాలని ప్రయత్నం చేస్తారు. ఆ రకంగానే పేదల్ని దోచుకునే పరిస్థితి కూడా ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని జరిగింది. కాబట్టి అంతరాలు ఎప్పుడు ఉండాలనేదే వాళ్ళ కాన్సెప్ట్. కానీ యూ షేప్ విధానం వల్ల విద్యార్థుల మధ్య సమభావన ఏర్పడటంతో పాటు ఏ పేద విద్యార్థులు అయితే బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చారో ఆ వెనుకబడిన విద్యార్థులందరినీ చదువుల్లో ముందుకు తీసుకెళ్ళటం కోసం ఈ విధానం ఉపయోగపడిద్దని చాలా మంది చెప్తున్నారు. అదే సందర్భంలో కొంతమంది సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. కొన్ని ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయి, యూ షేప్ లో కూర్చోబెట్టడం వల్ల బ్లాక్ బోర్డు వైపు చూసేటప్పుడు కొంచెం ఆరోగ్యం ఇబ్బంది జరిగే అవకాశం ఉంది కాబట్టి దాన్ని కొంత సరిచేసి ఇది బెస్ట్ ఆప్షన్ అనేది కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ విధానం ఏదైతే ఉందో ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా రావాల్సిన అవసరం ఉంది. కేరళ మోడల్ మొదలు పెట్టింది, కొన్ని రాష్ట్రాలు ఇప్పుడు అమలు చేస్తున్నాయి. తెలంగాణలో కూడా ఒక జిల్లా అమలు చేస్తుంది. తెలంగాణలో రాష్ట్రం మొత్తం కూడా దీన్ని అమలు చేస్తే మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక మాట అన్నాడు, తరగతి గదుల్లోని విద్యార్థుల భవిష్యత్తు అనేది రూపొందుద్ది అని. కాబట్టి తరగతి గదులు అనేవి విద్యార్థుల్ని భవిష్యత్తుని రూపొందించే ఒక వేదిక కాబట్టి ఆ తరగతి గదుల్లోనే అన్ని నేర్చుకోవాలి, అందరికీ సమానమైన అవకాశాలు ఉండాలి. ఎందుకంటే ఒక తరగతి గదిలో బాగా చదువుకునే విద్యార్థులు ఉంటారు, తొందరగా పాఠం చేసి చెప్తే గ్రహించే వాళ్ళు ఉంటారు, తొందరగా అర్థం కాని వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి విద్యార్థుల మధ్య స్థాయి భేదాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి అందరి మీద ఫోకస్ చేసి అందరినీ ఎడ్యుకేషన్ లో ముందుకు తీసుకురావటం ఇది ఒక మంచి విధానంగా ముందుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మనం స్వాగతించాల్సిన అవసరం ఉంది. ఇదే మోడల్ గా తీసుకొని దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో అమలు చేయాలి. తెలంగాణలో కూడా అన్ని ప్రాంతాల్లో అమలు చేయటం ద్వారా ఒక చిన్న సినిమా స్ఫూర్తి ఏదైతే ఉందో, ఒక చిన్న సన్నివేశం ఇప్పుడు ఈ విద్యా వ్యవస్థలోనే బెంచి తరగతి గదుల యొక్క స్వరూపాన్ని మార్చివేయటం కోసం ముందుకొచ్చింది. ఆ సినిమాకి సంబంధించిన కాన్సెప్ట్ ను ముందుకు తీసుకొచ్చిన డైరెక్టర్ విశ్వనాథ్ని మనం అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.